మెయిన్ రోడ్ లో ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాము టిఫిన్ చేయడానికి. ఆకలి అయితే దంచేస్తుంది చూడండి. టిఫిన్ చేయడానికి అయితే ఒక పెద్ద హోటల్కి అయితే వచ్చాము మేము. కందుకూరులో ఇదే పెద్ద హోటల్. అది తెలిసి మెయిన్ రోడ్ ఉంది, చర్చ్ సెంటర్ లో ఉంది, జేడీబీసీ
ఈ మధ్య పెట్టినట్టున్నారు కదా.
పెట్టారు. పైన లాడ్జీ లాగా ఉంది.
సాంగ్స్ వస్తున్నాయి మరి, కాంబినేట్ పడుతున్నాయేమో.
బాగున్నారు.
ఆ టిఫిన్ చేసి
నేనైతే ఆమెకైతే ఇడ్లీ చెప్పాను, అయితే సాదా దోశ చెప్పాను. తిని చెప్తాను అదే
ఈ హోటల్ అయితే మాత్రం సూపర్ గా ఉంది. చూద్దాం ఒకసారి, ఎప్పుడన్నా తినడానికి ఒకసారి టేస్ట్ చేస్తేనే కదా అర్థమైందని చెప్పేసి ఇక్కడైతే ఆగా.
కందుకూరు మెయిన్ రోడ్ లో జేడిబిఎం చర్చ్ ఎదురుంది.
ఆ అది చూస్తున్నారు కదా, చర్చికి ఎదురుగానే ఉంది.
కందుకూరులో అది పెద్ద హోటల్ లాగా ఉంది, రెస్టారెంట్. ఇలా ఉండే ఇడ్లీ చూశారుగా, నాకు ఇష్టమైన దోశ ఇది. నేను ఇలాంటి దోశ అంటే నాకు బాగా ఇష్టము. చాలా రోజుల తర్వాత నాకు నచ్చిన హోటల్కి వచ్చాను.
కదా ఇప్పుడు చెప్పు.
నాకు ఇలాంటి ఇలాంటి దోశ ఇష్టం.
మా వారికేమో ఎక్కడికైనా వస్తే దోశ ఇష్టం, నాకేమో ఇడ్లీ ఇష్టం.
మినపట్టు
అంటే నాకు దోశ మీద అంటే ఇక్కడ దోశలు ఎందుకంటే వా- వాటి వాసన నాకు నచ్చదు. ఎందుకని ఇంట్లో
మినపట్టు అంటారు కదా, మినపట్టు అలా చేసింది. ఇంకా అమ్మాయి ఉంది, మొత్తం క్యాష్ కౌంటర్ చూసుకుంటే సప్లై చేస్తుంది, అన్ని చేస్తుంది.
అసలు నిజంగా బాగా చలాకీగా పరిగెత్తుకుంటూ
ఎంత స్పీడ్, లేడి పిల్ల ఎగిరి ఎగిరి అందరికి. ఎంత ఫాస్ట్ గా చేస్తుందంటే ఎంత యాక్టివ్ గా ఉందన్నమాట. హోటల్ మాట ఇది మొత్తానికి టౌన్ మొత్తానికి ఇదే పెద్ద కాస్ట్లీ, బాగా నీ పెద్ద హోటల్ లాగా ఉంది చూడపోతే.
అలాగే ఉండాలి ఏదన్నా పెట్టుకున్నప్పుడు. మరి టీ ఎలా ఉన్నాయి మరి చెప్పు.
టీ కూడా బాగుంది, షుగర్ లెస్. కాసేపు రిలాక్స్ అవ్వచ్చు. దాన్ని పోతా పోతా మెయిన్ రోడ్డే కాబట్టి.
ఇన్న ఇన్నాళ్ళకి మాకు ఒక మంచి హోటల్ అయితే దొరికింది.
డెబ్బై ఐదు రూపాయలు బిర్యానీ, రెండు ఇడ్లీ, ఒక సాదా దోశ, ఒక టీ. పర్లేదు బిల్లు కూడా. దోశ అంటే పెద్ద దోశ కదా,
చూడండి, ఆ అమ్మాయి చూడండి అసలు ఎలా పరిగెత్తుంది చలాకీగా.
పెద్ద దోశ కాబట్టి దోశ బాగా పెద్దది. ఒక దోశ తింటే సరిపోతే, రెండు ఇడ్లీ తింటే సరిపోతుంది. కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ స్పెషల్.
అసలు అల్లం చట్నీ అయితే సూపర్ గా ఉంది కదా.